నా పేరు రాములు సార్, ఊరు దిర్సంపల్లి సార్, దోమ మండల్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. నేను వీడియో Kiran TV వాళ్ళ వీడియో చూసి crd అనేది చాలా బాగా పనిచేస్తుంది. కళ్ళు వాపు, కళ్ళు మొత్తం వెళ్ళిపోవడం కానీ, కళ్ళు మొత్తం అంటే ఖరాబ్ అయిపోతుంది సార్. ఆ దానికి crd మెయిన్ గురక, మన శ్వాస శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గురక శ్వాస తీసుకోవడంలో చాలా బాగా పనిచేస్తుంది ఇది సార్. స్టార్టింగ్ లో వేస్తుంటే రెండు రోజుల వరకు అట్లే పోతుంది, మళ్ళీ రెండు త్రీ ఫోర్ డేస్ నుంచి తగ్గిపోయింది సార్. నెక్స్ట్ నుంచి ఇక ఏమాత్రం మోటాలిటీ లేదు సార్. యూట్యూబ్ లో చూసి తెప్పించాం సార్, బాగా పనిచేస్తుంది సార్.
ఎన్ని రోజులు ఆడారు?
మనకి ఇది పది రోజు స్టార్టింగ్ లో అయితే పది రోజులు వాడాం సార్, తర్వాత నెలకు ఐదు రోజులు వాడుతున్నాం సార్. ఇది వాటర్ తాగేదాన్ని బట్టి వెయ్యి కోళ్ళు దాదాపు ముప్పై లీటర్ అట్లా, ముప్పై లీటర్కే వన్ లీటర్ crd ఇది మందేసి వాడాము. ఇప్పుడైతే యాభై లీటర్కి వన్ లీటర్ వేసి వాడుతున్నాం సార్. తాపియాలి, మొత్తం తాగేటట్లా వేసుకోవాలి వాటర్ సార్ మనం.
తక్కువ వాటర్లో
అవును సార్, ఈవినింగ్ టైంలో మనం ఈవినింగ్ టైంలో బంద్ చేసుకోవాలి వాటర్, అంటే ఆ టైంలో మార్నింగ్ టైంలో మంచిగా తాగుతారు సార్.
వాడారు. ఎన్ని రోజులు వాడారు?
వాడాం సార్. పిల్లలకి గిటన్ సేమ్ సార్, మన నాలుగు ఫైవ్ డేస్ వాడతాం సార్. సిఆర్డికి చాలా బాగా పనిచేస్తుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్.